బాయ్.
నమస్తే అండి.
ఏ పేరు బాబాయ్ మీ పేరు?
వీర్రాజు.
వీర్రాజు. ఏ రకం వేశారు బాబాయ్ ఇది?
జనని ఠాగూర్.
జనని సీడ్స్ వారి ఠాగూర్ వేశారు. ఇప్పుడు ఎంత వరకు వచ్చింది బాబాయ్ ఈల్డింగ్స్?
10 వచ్చిందండి.
10 క్వింటాలు వచ్చింది.
ఇంకో 9 క్వింటాలు ఒక వచ్చింది.
ఇంకా 9 కాడికి వచ్చింది.
ఇంకో వచ్చింది. అది
ఎట్లా ఉంది బాబాయ్ మామూలు దోమపోటు కానీ, కాపు చిక్కదనం కానీ, పత్తి తీయడానికి కానీ?
పత్తి బాగుందండి, చిక్కదనం బాగుంది, కాపు బ్రహ్మాండంగా ఉంది. ఏంది వేసుకున్న ఇదే విత్తనం వేసుకుంటే ఇంకా బాగుండేది. ఏంది ఇప్పటికి 10 క్వింటాలు వచ్చింది, ఇంకా 9 క్వింటాలు కాపు వచ్చింది. విత్తనం బాగుంది. అది.